దయ్యానికి, భూతానికి, ప్రేతానికి, పిశాచానికి, రాక్షసులు ఇవి ఐదుగురు ఉన్నారు కదా, వీళ్ళ ఐదుగురికి తేడా ఏంటి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే, దయ్యం అంటే ఇంకేదో కాదు, చనిపోయిన వ్యక్తే అంతే. మనం మనం మనుషులే, మనిషిని తర్వాత చనిపోయిన తర్వాత దయ్యమే తిరుగుతున్నా అంటుంటారు అట్లా అనమాట. భూతము అంటే ఏంటంటే భూతకాలానికి సంబంధించిన అటాచ్మెంట్, రాగము అంటే కోరిక, బలమైన కోరిక ఉన్నదనుకోండి, ఇదే భూమి మీద జీవితంలోనే ఏదైనా ఒకటి బలమైన కోరిక కానీ అలవాటు కానీ ఏదైనా ఉందనుకోండి, అదే అదే మనల్ని ఈ భూమి మీదే ఉండడానికి తిరగడానికి మన బంధమయ్యి అక్కడే ఆపేస్తా ఆగిపోతాం అన్నమాట. ఆస్ట్రల్ మాస్టర్ చనిపోయిన వెంటనే పైనుంచి ఒక దేవతలు కానీ పైనుంచి వచ్చి వచ్చి మరి రండి వెళ్దాం, వేరే లోకాలు ఉన్నాయి మనకి, మీకు మంచి నెక్స్ట్ లోకాలు తీసుకెళ్తామని వస్తారు. యాక్చువల్గా వచ్చినాక వాళ్ళ మాట వినాలి, ఎందుకంటే అరే వేరే లోకాలు నేను ఎందుకు వెళ్తా, ఇక్కడ నాకు ఇది ఒక ఒక దుర్వ్య ఒక అలవాటు, ఒక ఒక క్రేజీనెస్ అనమాట, ఇంట్రెస్ట్ ఏదో ఉంది కదా ఒక, అందుకే నేను రాను అని చెప్పేసి క్లియర్ చెప్తాను అనమాట. అయితే ప్రేతము అంటే ఏంటంటే కోపము, అస అసూయ మరియు పగ, ద్వేషము, ఈ నాలుగు ఉన్న వాళ్ళు ప్రేతంగా ఉంటారు, ప్రేతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏంటి ఈ నాలుగు? కోపము, అసూయ, జలసి, ఓకే, పగ, ద్వేషం, పగ ద్వేషం అని ఏదన్నా, ఇవి నాలుగు ఉండే వాళ్ళు ప్రేతము అని ఒక టర్మినాలజీ ఉంటుంది. అంటే ఎందుకంటే ప్రతిదానికి డిఫరెన్స్ టర్మినాలజీ ఉంటుంది అనమాట. ఓకే, ప్రేతము అంటే ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరికైనా ఒక ఒక కోపం వచ్చిందంటే, ఓకే, ఒక మూడు సెకండ్లు మాత్రమే ఉండి పోయింది అనుకోండి, ఒక మూడు సెకండ్లు ఒక టెన్ సెంటెన్స్ చెప్పి, లేకపోతే గట్టిగా అరిచేసి ఒక ఒక్క సెంటెన్స్ మూడు సెకండ్ మూడు మూడు సెకండ్లు ఒకటే వాక్యం అయిపోయింది అంతే. నీకు బుద్ధుంది ఆలోచిస్తున్నా సరిగా చెయ్యి అంతే, అది మళ్ళీ నవ్వేసే హ్యాపీగా ఉన్నాను అనుకో. అదేంటంటే ఆ చక్కటి ఎన్లైటెడ్ మాస్టర్కి వచ్చే కోపం మూడు సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. ఓకే, అలా అనమాట. అది గొప్ప మాస్టరీ అనమాట. మళ్ళీ వెంటనే అయిపోయిన వెంటనే చాలా ఈజీగా నవ్వగలుగుతారు, అంటే ఈజీగా అయిపోతారు వెంటనే హ్యాపీగా. మళ్ళీ మళ్ళీ ఒక ఫేస్లో ఒక అది వస్తుంది, కనిపిస్తుంది, తెలిసిపోతుంది. అది వాళ్ళు ఎన్లైటెడ్ పర్సన్ అనమాట. ఒక మనిషికి, సాధారణమైన మనిషికి, ఉత్తమమైన మనిషికి కోపం అంటే మూడు నిమిషాలు ఉంటుంది మ్యాక్సిమం. కోపం వచ్చిందంటే మూడు నిమిషాల్లో మాయమైపోతుంది. మూడు నిమిషాల తర్వాత అరే వాళ్ళ అమ్మ వచ్చేసి పా బాబుని అదే అనవసరంగా తిట్టానే, అనవసరంగా కొట్టాను తెలిసిపోతుంది మన మిస్టేక్ అంటే అనుకోకుండా నేను అలా చేయాలని లేదు బట్ అయిపోయింది అనేసి కొంచెం తర్వాత మళ్ళీ ప్రేమగా దగ్గర తీసుకుని మళ్ళీ మాట్లాడి బ్యాలెన్స్ చేసి అవి చేస్తుంటారు. ఓకే, that's అది మానవ కోపం అనమాట. అది ఎవరికైతే ముప్పై నిమిషాలు ఉందో కోపం వచ్చినా ముప్పై నిమిషాల వరకు తగ్గట్లేదు, వాడికి కొంచెం హెడ్ ఏక్స్ కానీ చిన్న చిన్న అల్సర్ అల్సర్ అంటే అల్సర్ వస్తుంది అంటారు. ఎందుకంటే వీరికి ఏదో కోపం ఉండడం వల్ల కూడా అల్సర్ బాడీలో ఫైర్ ఎలిమెంట్ పెరిగిపోయి అలా ముప్పై నిమిషాల్లో చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరికైతే మూడు గంటలు ఉన్నాయనుకో కోపము, అప్పుడు మాత్రం ఏంటంటే వాడికి కొంచెం పెద్ద రోగాలు వస్తుంటాయి అన్నమాట. ఇంకొంచెం పెద్ద రోగాలు వస్తుంటాయి. ఇంకా వాడికి ఒక మూడు రోజుల వరకు కోపం వచ్చినా మూడు రోజుల్లో దిగట్లేదు అనుకోండి, ఇంకా ఆ మూడు రోజుల్లో ఇంకో వేరే ఏదో దానికి కోపం వస్తుంది. అలా అలా కోపం కంటిన్యూ అవుతుంటే వారికి వారికి దీర్ఘకాలికమైన వ్యాధి, క్యాన్సర్ ఇలాంటివి కానీ పెద్ద పెద్ద వ్యాధులన్నీ కూడా, బీపీ, హై బీపీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళ కోపం అనేది కొంచెం దిగట్లేదు అనమాట. అందుకే హై బీ బీపీ పెరిగి బీపీ హై బీపీ ఎప్పుడు ఉంటూ ఉంటుంది. అలాంటి అలా చెక్ జస్ట్ ఇలా ఒక అనాలిసిస్ ఉంది, దీనిపై రీసెర్చ్ చేశాను, అనాలిసిస్ ఉందన్నమాట. ఓకే, అయితే తర్వాత కొంతమంది అంటారు, అరే వీడు వీడిపైన నాకు ఎంత కోపం ఉందంటే ఈ జన్మలో నా కోపం తీరదు అంటారు అనమాట. క్లియర్గా చెప్పేస్తారు, ఈ జన్మలో నాకు ఈ వీడిపైన కోపం తీరదు అంటారు అనమాట. అంటే ఏంటి అంటే వాడు ఏంటంటే నెక్స్ట్ ఈ జన్మ అయిపోయిన తర్వాత కూడా వాడికి ఆ కోపం వల్ల వాడిని ఏదో విధంగా హర్ట్ చేద్దాం, కోపమో జలసి వల్లనో ఏదో విధంగా హర్ట్ చేద్దాం, వాడు ఏంటి మళ్ళీ వాడు మళ్ళీ పుడతా వాడు చనిపోయిన తర్వాత ప్రేతమై తిరుగుతూ ఉంటాడు, ఎదుటి వాడిని ఏ విధంగా హాని కలిగించాలి, ఎందుకంటే వాడికి తీరలే, వాడి కోపం కోపం తగ్గట్లేదు అనమాట. సో తర్వాత దాన్ని ప్రేతము అంటారు అనమాట. తర్వాత ఇంకొంతమంది అంటారు, హే వీడిని వీడిపైన ఎన్ని జన్మ జన్మ లోపల నా కోపం తీరదు అంటారు అనమాట. ఈ జన్మే కాదు ఏ జన్మలో అయినా వాడంటే నాకు కోపం చిరాకు, వాడి పేరు ఎత్తకు, లేకపోతే వాడి పైన వాడిని ఎట్లయినా వాడిని ఎట్లాగైనా టార్చర్ చేయాలి, ఇబ్బంది పెట్టాలి అనుకున్నవాడు వాడు ఆ ప్రేతం కన్నా ఇంకా అధోగతి అంటే రాక్షసుడు అంటారు అనమాట. ఇలాంటి రాక్షస కేటగిరీ, రాక్షసుడు టూ మచ్ అయిపోయింది ఏదైనా ఒక విషయంలో ద్వేషం కానీ ఆ ప్రేతానికి సంబంధించిన కానీ ఇంకెక్కువ అయిపోయింది అనుకున్నది రాక్షస క్వాలిటీ అనమాట. ఓకే, సో పిశాచము అంటే ఏంటి అంటే ఇంకో రాక్షసులకి ఇంకొక క్వాలిటీ ఉంది అంటే వాళ్ళకి ఎవరికైతే కొంతమందికి మాట్లా మాట్లాడితే కోపంలో తిట్టేస్తుంటే అది ఒక ప్రేతం అనమాట. కోపంలో కొట్టాలి అనిపించి కొట్టడం అవి చేస్తున్నారు అనుకోండి, అది రాక్షస క్వాలిటీ. ఓకే, ఎందుకంటే వాళ్ళకి ఫిజికల్ బాడీ తోటే చేయాలనిపిస్తుంది, ఏదైనా మాటలు మాట్లాడితే ఆనదనం చనిపోదు అనమాట. వాళ్ళకి నెట్టేయడం కానీ కొట్టాలనిపించడం కానీ స్ట్రాంగ్గా అడ్జస్ట్ ఉన్నాయంటే వాళ్ళకు ఆ రాక్షసుల వైపుగా వెళ్తున్నట్టుగా కానీ బాగా ఎక్కువగా, అంటే అది కూడా అంటే ఎక్కువసేపు కొట్టాలి ఇంకా ఎక్కువసేపు చేయాలంటే ఏదో ఒక ఒక చెంప మించి ఒకటి కొట్టేసి తీర్పు అలా కాదనమాట. వాడికి ఇంకా ఈ జన్మ అంతా కొడుతూనే ఉండాలి అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనుకో వాళ్ళు రాక్షసిగా వెళ్తున్నట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు. ఓకే, సో తర్వాత పిశాచాలు అంటే అంటే ఎవరైతే పట్టి పీడిస్తూ ఉంటారు కొంతమంది ప్రజల్ని పట్టి పీడిస్తూ వాళ్ళకి వాళ్ళకి పన్నులు వసూలు చేయడం కానీ లేకపోతే ఏదైనా ఒక ఒక కొంతమంది వ్యక్తుల్ని బాగా హింసించి టార్చర్ చేసి అదే పనిగా లా వాళ్ళంతా వాడి లోపల ఉన్న ఎసెన్స్ అంతా ఎనర్జీని అంతా లాగేస్తూ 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 ఉంటారు అన్నమాట. దీనంగా ఉంటుంటారు ఎప్పుడు పాజిటివ్గా ఎప్పుడు నెగిటివ్ మాట్లాడుతూ లాగేస్తూ ఎదుటి వాళ్ళ ఎనర్జీ లాగేసి తెలిసిపోతాం అన్నమాట మనకి. మన ఎనర్జీ అంతా వీడి దగ్గరికి వెళ్తే అసలు ఏంటి చాలా డ్రైన్ అయిపోతున్నాం అని అనిపిస్తుంటుంది ఒక్కోసారి చాలా మందికి. ఓకే, తెలిసిపోతుంది. అలాంటి వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఎనర్జీ వాళ్ళు స్వతహాగా అంటూ లేకుండా ఎదుటివాడి పైన వేరే మనుషుల పైన డిపెండ్ అయ్యి బాగా లాగేస్తూ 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 అదే పనిగా తిప్పి పీల్చి చేద్దాం లాగేస్తూ ఉండే వాళ్ళు వాళ్ళు పిశాచాల వైపుగా వెళ్తున్నారు అని ఒక అర్థం చేసుకోవచ్చు. రక్త పిశాచి అలాంటి అంటారు, ఆ పిశాచము అనేది ఒక క్లారిటీ అన్నమాట.